Hi, this is Turaga Sriram, political analyst. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఆ బడ్జెట్ ఎలాగుంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం, ఏమేమి ఇచ్చారు ఏంటి అనేది. పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ మంత్రి రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల వార్షిక బడ్జెట్ తోటి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్లు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఓటాన్ అకౌంట్ కన్నా కూడా ఎక్కువ బడ్జెట్ తోటి పెట్టారు. మరి ఒక పక్క నుంచి రాష్ట్రం లాస్ అయిపోయింది, అప్పుల పాలైపోయింది, అసలు ఖజానాలో ఏం డబ్బులు లేవు అని చెప్తూనే ఇంకా గతంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కన్నా కూడా ఎక్కువ బడ్జెట్ ప్రవేశపెట్టారంటే మరి ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి డబ్బులు వస్తున్నట్టు లెక్క కదా. డబ్బులు లేకుండా మరి బడ్జెట్ ఎట్ట పెడతారు? అది ఏంటి అవేంటనేది తెలియాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఏంటో తెలియాలి. అంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఇది సంపద సృష్టిస్తాను, ఆ సంపద సృష్టించేది ఎలా సృష్టిస్తారు ఏంటో తెలియాల్సి ఉంది. సో నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల వ్యయ బడ్జెట్, రెవెన్యూ అంచనానేమో రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లు, మూలధనం వ్యయం అంచనానేమో ముప్పై రెండు వేల ఏడు వందల పన్నెండు కోట్లు. సరే, ఇక్కడ దాకా మూలధనం అంచనా ఉంది, వ్యవసాయ బడ్జెట్ ఉంది, మామూలు వార్షిక బడ్జెట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ దీంట్లో లోటు, రెవెన్యూ లోటు ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై మూడు కోట్లు. మరి ఈ ముప్పై నాలుగు వేల ఏడు ఏడు వందల నలభై మూడు కోట్ల రెవెన్యూ లోటుని ఎలా భర్తీ చేస్తారు అనేది చూడాలి. దానితో ద్రవ్య లోటు ఏమో అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై మూడు కోట్లు ఉంది. మరి ఇంత ద్రవ్య లోటు ఉండి మరి ఎంత మరి లోటు బడ్జెట్లో రెవెన్యూ లోటు ఉన్నది మొత్తం చూస్తేనేమో లక్ష కోట్ల పైన ఉంది దాదాపుగా. సో మరి దీన్ని ఎలాగా కంట్రోల్ చేస్తారు ఏంటి చూడాలి. జిఎస్డిపిలో రెవెన్యూ లోటు ఏమో నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, జిఎస్డిపిలో ద్రవ్య లోటు అంచనానేమో రెండు పాయింట్ ఒకటి రెండు శాతం. సరే, దీంట్లో ఏమేమి దేనికి ఎంత ఎంత కేటాయించారు అనేది ఒకసారి చూద్దాం. ఉన్నత విద్యకి రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు, ఆరోగ్య రంగానికేమో పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు. ఈ ఆరోగ్య శాఖ మంత్రిగా బీజేపీ శాఖకి సంబంధించిన ఆయన మంత్రిగా ఉన్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి, ఇది పవన్ కళ్యాణ్ గారి శాఖ, దీనికి పదహారు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు చాలా గట్టిగా కేటాయించారు బడ్జెట్. ఆరోగ్య రంగానికి అంటే బీజేపీ మంత్రిగా ఉన్న ఆరోగ్య రంగానికి, at the same time Panchayati Raj Janasena పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్న పంచాయతీరాజ్కి కేటాయించారు. ఉన్నత విద్య ఏమో లోకేష్ గారు, దానికి రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించారు. సో పట్టణాభివృద్ధికి పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్లు, గృహ నిర్మాణానికి నాలుగు వేల పన్నెండు కోట్లు, జలవనరులకి పదహారు వేల ఏడు వందల ఏడు వేల వందల ఐదు కోట్లు అన్నారు. ఈ జల జలవనరుల దాంట్లో మరి ప్రాజెక్టులు కూడా ఉన్నాయా ఏంటి అంటే ఇప్పుడు మరి పోలవరంది కూడా దీంట్లో కలిపేశారా ఏంటి తెలియదు వివరం. తర్వాత పరిశ్రమల వాణిజ్యానికి మూడు వేల నూట ఇరవై ఏడు కోట్లు, ఇంధన రంగానికి ఎనిమిది వేల రెండు వందల ఏడు కోట్లు. దాని తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే రోడ్లు భవనాలకి తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు కేటాయించారు. ఈ తొమ్మిది వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లలో మరి ఈ ఈ ప్రస్తుతం నడుస్తున్న సంవత్సరంలో మరి ఎంత ఖర్చు పెడతారనేది చూడాలి. ఎందుకంటే ఇది వార్షిక బడ్జెట్ అన్నారు, వార్షిక యాక్చువల్గా ఇది వార్షిక బడ్జెట్ అన్నారు, కానీ మళ్ళీ రేపు మళ్ళీ ఏప్రిల్లో మళ్ళీ ఇంకొక బడ్జెట్ని ప్రవేశపెడతారు. సో అప్పుడు ఈ అంచనాలు మారిపోతాయి. ఇందులో మనకి ఈ నాలుగు నెలలకి ఎంత వా వాడతారు, ఎంత డబ్బులు కేటాయిస్తారు అనేది పెద్ద ఇంపార్టెంట్ తప్ప సంవత్సరానికి మనం ఇప్పుడు దీని గురించి పెద్ద మాట్లాడుకున్న ఉపయోగం లేదు. ఎందుకంటే మళ్ళీ ఇంకో బడ్జెట్ వచ్చేస్తుంది, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో మళ్ళీ ఇంకో బడ్జెట్ని తీసుకొస్తారు. సో దాంట్లో కొంచెం మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంది. తర్వాత ఈ యువజన పర్యాటక సంస్కృతి శాఖకి మూడు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు కేటాయించారు. నాకైతే ఇదైతే చాలా తక్కువ అనిపిస్తుంది. మరి చూద్దాం, మరి ఏమైనా భవిష్యత్తులో ఏమైనా మారుస్తారేమో. పోలీస్ శాఖకి ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లు, పర్యావరణ అటవీ శాఖ ఇది మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిది నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, వ్యవసాయ శాఖకి పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు, ఎస్సీ సంక్షేమానికి పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు, ఎస్టీ సంక్షేమానికి ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు, బీసీ సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు, మైనార్టీ సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు, నైపుణ్యాభివృద్ధి శాఖకి పన్నెండు వందల పదిహేను కోట్లు, పాఠశాల విద్యాశాఖ దీనికి మళ్ళీ ఇరవై తొమ్మిది వేల కోట్లు. ఇది కూడా మళ్ళీ లోకేష్ గారు చూస్తున్నట్టున్నారు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు. ఇవి కాకుండా నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్లు Amaravati outer road outer ring road నిర్మాణానికి కొంత డబ్బులు కేటాయిస్తున్నారు. ఉద్యోగాల స్పోర్ట్స్ కోటా కోసం మూడు శాతం రిజర్వేషన్ ఒకటి కేటాయించారు ఇప్పుడు, ఇదొకటి. తర్వాత దేవాదాయ శాఖ ప్రత్యేకించి చెప్పుకోవాల్సిందంటే దేవాదాయ శాఖ కోసం బడ్జెట్లో నిధుల కేటాయింపు. ఆరు వేల దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాల కోసం ఐదు వేల నుంచి పదివేల వరకు పెంపు. ఇంతకుముందు ఐదు వేలు ఉండేది ధూపదీప నైవేద్యాల కోసం, సో దాన్ని పదివేలకు పెంచారు. అర్చకుల వేతనం పదివేలు ఉండేది, దాన్ని పదిహేను వేలకు పెంచారు. వేద విద్య చదువుతున్న నిరుద్యోగులకు మూడు వేల భృతి ఇస్తారట. తర్వాత కృష్ణా గోదావరి సంగమం దగ్గర జలహారతులు పునరుద్ధరణ. ఇంతకుముందు ఉండేది, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉండేది, మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని తీసేశారు, ఇప్పుడు మళ్ళీ దాన్ని పునరుద్ధరిస్తున్నారు. తర్వాత నూట అరవై దేవాలయాల ఆధునీకరణ పనులకి నూట పదమూడు కోట్లు కేటాయిస్తున్నారు. ఇది కూడా చాలా మంచి పని చేస్తున్నారు. సో దేవాదాయ శాఖకి కొద్దిగా బడ్జెట్ కేటాయించారు.
ఏపీ అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్లు అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టాడు. దాంట్లోనేమో నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లతో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇందులో అంటే రెండు వేల నలభై ఏడు టార్గెట్గా స్వర్ణాంధ్రం చేసేలాగా పనిచేస్తున్నాం అని చెప్పి అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు. ఇందులో అరవై రెండు శాతం మన రాష్ట్రంలో అరవై రెండు శాతం జనాభా వ్యవసాయ ఆధారంగా జీవిస్తున్నారు. సరే, గత ప్రభుత్వం గాలి వదిలేసింది అంటున్నారు, భూసార పరీక్షలకి ప్రాధాన్యత ఇస్తున్నారు అంటున్నారు. భూసార పరీక్షలకి రిమోట్ సెన్సింగ్ సాయంతో కూడా తీసుకుని ఉపయోగిస్తారట. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం వ్యవసాయానికి నిర్దిష్టమైన ప్రణాళిక అవసరం. ఏపీ ప్రభుత్వం రెండు వేల పన్నెండు వ్యవసాయ బడ్జెట్లో ఆ గత ప్రభుత్వం ఏం చేయలేదనేది ఎక్కువ చెప్తున్నారు. గత ప్రభుత్వం రైతులు మోసం చేసింది, రైతుల పంట బీమా అందించలేదు, పెట్టుబడి సాయం నెల నెల రోజులు అందించాం, వడ్డీ లేని రుణాలు, భూసార పరీక్ష, సరే ఓకే. నలభై మూడు వేల కోట్లతో పిలుస్తుందిలో పొలం పిలుస్తుంది. ఇందులో ప్రత్యేకించి చెప్పుకోవాలంటే పొలం పిలుస్తుంది కార్యక్రమానికి పదకొండు పాయింట్ మూడు ఒకటి కోట్లు, ప్రకృతి వ్యవసాయానికి నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, భూసార పరీక్షలు గతంలో చేయలేదు ఇప్పుడు చేస్తున్నాం అంటున్నారు. మామూలు జనరల్గా చేస్త గతంలో చేసేవాళ్ళు గత ప్రభుత్వంలో చేయలేదు, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. సో భూసార పరీక్షలకు ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు కేటాయించారు. విత్తనాల పంపిణీకి రెండు వందల నలభై కోట్లు కేటాయించారు. ఎరువుల సరఫరాకి నలభై కోట్లు, డిజిటల్ వ్యవసాయానికి నలభై నాలుగు పాయింట్ ఏడు ఏడు కోట్లు కేటాయించారు. వ్యవసాయ యాంత్రీకరణకి నూట ఎనభై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు కేటాయించారట. గతంలో అసలు ఇవన్నీ కూడా ఏం లేదు. గత ప్రభుత్వంలో అసలు ఈ యంత్రాలని రుణాలు ఇప్పించడం అట్లాంటివన్నీ ఏమి లేవు, అన్నీ పీకేశారు. ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తున్నారు. వడ్డీ లేని రుణాలకి ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు, అన్నదాత సుఖీభవకి నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్లు అన్నారు కానీ నాలుగు వేల ఐదు వందల కోట్లు యాక్చువల్గా కేటాయించింది వెయ్యి కోట్లే కేటాయించారు. మిగతా మూడు వేల ఐదు వందల కోట్లు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రైతులకి సహాయం చేస్తుంది కదా, దాన్ని కూడా దీంట్లో కలిపి అందులో మూడు వేల ఐదు వందల కోట్లు కలిపి మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్లు అని చూపిస్తున్నారు. యాక్చువల్గా మన రాష్ట్ర బడ్జెట్ నుంచి కేటాయించింది వెయ్యి కోట్లే. సో రైతు సేవా కేంద్రాలకి ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్ దీనికోసం నలభై ఆరు పాయింట్ మూడు కోట్లు పెడుతున్నారు. పంటల బీమాకి వెయ్యి వెయ్యి ఒకటి పాయింట్ వెయ్యి పాయింట్ ఇరవై మూడు కోట్లు, ఒక వెయ్యి ఇరవై మూడు కోట్లు. వ్యవసాయ శాఖకి ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్లు, ఉద్యానవన శాఖకి మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్లు, పట్టు పరిశ్రమకేమో నూట ఎనిమిది కోట్లు.
తర్వాత వ్యవసాయ మార్కెటింగ్కి మూడు వందల పద్నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, సహకార శాఖకి మూడు వందల మూడు వందల ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్లు, ప్రకృతి వ్యవసాయానికి నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, ఎన్జీ రంగా విశ్వవిద్యాలయానికి ఐదు వందల ఏడు కోట్లు, ఉన్నత ఉద్యాన విద్యాలయానికి నూట రెండు పాయింట్ రెండు రెండు కోట్లు. అంటే ఈ దీన్ని డివైడ్ చేసి చూపిస్తున్నాను. మొత్తం మనకి ఫస్ట్లో ఇచ్చిన నలభై మూడు వేల కోట్లు ఎట్లా ఖర్చు పెడతారా అంటే దేనికి దానికి విడివిడిగా మళ్ళీ ఇచ్చారు. సో వెంకటేశ్వర పశు విద్యాలయానికి నూట డెబ్బై ఒకటి పాయింట్ ఏడు రెండు రెండు ఏడు రెండు కోట్లు, మత్స్య విద్యాలయానికి ముప్పై ఎనిమిది కోట్లు, పశుసంవర్ధక శాఖకి ఒక వెయ్యి తొమ్మిది తొంభై ఐదు పాయింట్ ఏడు ఒకటి కోట్లు, మత్స్యరంగం అభివృద్ధికి ఏమో ఐదు వందల ఇరవై ఒకటి పాయింట్ మూడు నాలుగు కోట్లు, ఉచిత వ్యవసాయ విద్యుత్కి ఏడు వేల రెండు వందల నలభై ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లు, ఉపాధి హామీ అనుసంధానానికి ఐదు వేల నూట యాభై కోట్లు, ఎన్టీఆర్ జలసిరికి యాభై కోట్లు, నీటిపారుదల ప్రాజెక్టుల నిర్వహణకి పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు పాయింట్ సున్నా మూడు కోట్లు కేటాయించారు. ఇది చాలా ఇంపార్టెంట్, నీటిపారుదల ప్రాజెక్టులకి ఎంత కేటాయించడం. ఎందుకంటే గతంలో అసలు నీటిపారుదల ప్రాజెక్టులకి ఆ డబ్బులు గేట్లకి గ్రీజులు పెట్టడానికి డబ్బులు లేక అన్నమయ్య ప్రాజెక్టులో ఆ గేటు కొట్టుకుపోవడం జరిగింది, కొంతమంది చనిపోవడం కూడా జరిగింది, అన్నీ మనం చూసాం. సో అలా కాకుండా నీటి ప్రాజెక్టులకి నిర్వహణకి చాలా కేటాయించారు. ఈ నీటిపారుదల ప్రాజెక్టుల నిర్వహణలో బహుశా పోలవరం కూడా ఉండి ఉంటుంది. సో ఇది కాకుండా పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని డయాఫ్రామ్ నిర్మాణ తీవ్ర వ్యాపకం జరిగింది. ఇదంతా సరే విమర్శలు. సో అది ఆ విధంగా బడ్జెట్ కేటాయించారు. అయితే ఇప్పుడు ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇంత బడ్జెట్ కేటాయించినా కూడా ఇది సంవత్సరానికి అని చెప్పి కేటాయించారు, కానీ మనం ఈ ఫైనాన్షియల్ ఇయర్ వరకే దీన్ని చూసుకోవాలి. ఈ నాలుగు నెలలకి ఈ చెప్పిన దాంట్లో ఎంత ఖర్చు పెడతారు. యాక్చువల్గా తొమ్మిది వేల కోట్ల పైన రోడ్లు భవనాలు కన్నారు, దాంట్లో ఒక రెండు వందల రెండు వేల కోట్లు ఈ నాలుగు నెలల్లో ఖర్చు పెట్టినా కూడా రోడ్లు బ్రహ్మాండంగా తయారవుతాయి. మరి అంత ఖర్చు పెడతారా ఖర్చు పెట్టరా చూడాలి. అట్లా ప్రతిదానికి సంబంధించి కనీసం కేటాయించిన దాంట్లో నాలుగో వంతు వాటా ఈ నాలుగు నెలల్లో ఖర్చు పెట్టినా కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. మరి అది ఎంతవరకు జరుగుతుంది అంటే చూడాలి. ఇది కాకుండా మెయిన్గా ఈ బడ్జెట్లో విమర్శలు వస్తున్నది ఎక్కడ అంటే, అసలు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిందే ఆరు హామీలు చెప్పి వచ్చింది, అందులో పెన్షన్ అనేది పెంచేశారు. తర్వాత గ్యాస్ దీపం పథకం పెట్టారు, కానీ దీపం పథకానికి దీంట్లో చాలా తక్కువ కేటాయించారు. ఐదు వేల ఐదు వందల చిల్లర ఐదు వందల తొంభై ఐదు కోట్లు ఎంత కేటాయించారు. అంటే కనీసం ఒక సిలిండర్ ఇవ్వడానికి మాత్రమే పనికొస్తుంది. మరి సంవత్సరానికి బడ్జెట్లో అంత కేటాయించారంటే అసలు మిగతా మూడు సిలిండర్ల పరిస్థితి ఏంటంటే క్వశ్చన్ మార్క్ వస్తుంది ఇప్పుడు.
తర్వాత ఇంట్లో పిల్లలకి చదువుకునే పిల్లలకి డబ్బులు ఇచ్చే కార్యక్రమం, దానికి కూడా కేటాయించాల్సిన దానికన్నా కూడా చాలా తక్కువ కేటాయించారు. దాన్ని మరి ఏ విధంగా కాంపెన్సేట్ చేస్తారో నెక్స్ట్ మరి బడ్జెట్లో దీన్ని పెంచి చూపిస్తారా ఏంటనేది తెలియదు. తర్వాత ఉచిత బస్సు హామీ అన్నారు. ఉచిత బస్సు హామీ అనేది ఇప్పుడు అసలు ఈ బడ్జెట్లో ఎక్కడ దాన్ని చూపించలే. దాని తర్వాత మహిళలకి, ఒంటరి మహిళలకి వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇస్తా ఉన్నారు. అది సంవత్సరానికి అయ్యేసరికి ఏదో పద్దెనిమిది వేలు ఎంత అవుతుంది సుమారు. అసలు దానికి ఎక్కడ బడ్జెట్ కేటాయించలే. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఏదైతే వీళ్ళు మేము ఆరు పథకాలు చేసి తీసుకొస్తున్నామని ఏదైతే ప్ర హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో వాటికి సంబంధించిన కేటాయింపులు కొంచెం తక్కువగా ఉన్నాయి, లేదా అసలు లేనే లేవు. సో దీని మీద ప్రభుత్వం మీద ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి, ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నాయి. అంటే వైఎస్ఆర్సీపీ చాలా తీవ్రంగా విమర్శ చేస్తుంది. సో దీని మీద కొంచెం సవరణలు చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది. ఎందుకంటే మేనిఫెస్టోలో చెప్పిన హామీల్లో కొన్నైనా ముందు తీర్చకపోతే సరే, ఎలాగో పెన్షన్ అయితే అయిపోతుంది, కానీ మిగతావన్నీ కూడా బడ్జెట్ ఎల ఎలకేషన్లోనే చాలా తక్కువ కేటాయింపులు ఉన్నాయి, లేదంటే అసలే కేటాయింపులు లేవు. కాబట్టి ఇక్కడ విమర్శలు పాలవుతున్నారు. దీన్ని సరిచూసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఉంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్ the same time మీరు అందరికీ షేర్ చేయండి. అలాగే వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో అన్ని రకాల అంటే పొలిటికల్, క్రికెట్, లేదంటే భక్తి, అన్ని రకాల వీడియోలు వేదాంత ఛానల్లో వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఇలాంటి పొలిటికల్ అంశాలన్నీ కూడా పొలిటికల్ వేదాంత ఛానల్లో కూడా వస్తుంటాయి. కాబట్టి పొలిటికల్ వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.